శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల డెబ్బై ఐదో సంచిక సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై మూడులోని ఎనిమిదవ కథ రాలిన పువ్వు. అది పౌరుషశాలి maha rana prathaap పరిపాలించే కాలం. akbar బాదుషా మనకు చక్రవర్తిగా వచ్చిన కాలం. సామంతులందరూ చక్రవర్తికి లొంగారు. ప్రతాప్ మట్టుకు లొంగి రాలేదు. akbar క్రోధపూరితుడైనాడు. రానా పట్టుదల వహించాడు. రానా చూపే స్వాతంత్ర్యేచ్ఛను akbar సహించలేకపోయాడు. కష్టాలెన్నో కల్పించాడు. రానా కసుగందలేదు. చక్రవర్తికి బెదురు పుట్టింది. అయినా రానాను సాధించి తీరాలని నిశ్చయించాడు. రానాలోని స్వాతంత్ర జ్వాల మరింత విజృంభించింది. ఆఖరికి చక్రవర్తి కార్పణ్యం వహించి మహారాణాను అడవుల పాలు చేసేశాడు. ఒక్క తన ప్రాణమే అయితే రానా లెక్క చేయకపోవును. తనతో పాటు కట్టుకున్న భార్య, కన్న బిడ్డలు కష్టపడవలసి రావటం అతనికి హృదయ శల్యమై వేధించింది. చక్రవర్తి చేతి కింద బానిసగా ఉండటమా, అడవులలో స్వతంత్రమైన గాలి పీల్చుకోవటమా? ఈ సమస్యతో రానా మనసు వేగిపోయింది. రెండవ మార్గమే మంచిదని ఎంచుకున్నాడు. రానా మాత్రమే కాదు, ఆయన సతి సుగుణాంబ, పదకొండేళ్ల పుత్రి చంపావతి, నాలుగేళ్ల నుసుగు సుందరసింగు అందరికీ ఈ మార్గమే ఇష్టమైంది. నాటి నుండి రానా కుటుంబం అడవులలో తలదాచుకుంటూ అజ్ఞాతంగా కాలక్షేపం చేయసాగారు. బిడ్డలిద్దరూ లోకం మర్చి అడవులలో ఆడుకునేవారు. చంపావతి పువ్వుల దండలు గుచ్చి చిట్టి తమ్ముని మెడలో వేసి ఆనందించేది. ఒకనాడు పాపం పసివాడు ఆకలికి ఓర్వలేక రాగాలు పెట్టాడు. అప్పుడు చంపావతి, తమ్ముడు, ఈ పాటిదానికేనా ఏడుపు అంటూ ఊరడించి కుటీరం లోపలికి ఎత్తుకు తీసుకువెళ్ళింది. maha rana prathaap ఆయన సతీమణి సుగుణాంబ ముతుక గుడ్డలు ధరించి దీనవదనాలతో కూర్చుని ఉన్నారు. ఉండి ఉండి ప్రతాప్ పెద్దగా నిట్టూర్చాడు. సతీ, చూశావా విధి విలాసం? ఒకానొక బ్రాహ్మణుడు మన ఇంటికి అతిథిగా వచ్చి ఉత్త చేతులతో మరలిపోవటమా? ఇటువంటి సంఘటన కలగటం నా జీవితంలో ఇదే మొదటిసారి. రాజస్థానానికంతటికీ మకుటాయమానంగా వెలిగిన మన చిత్తూరు ప్రభువులకే తలవంపు కదా ఇది. ఛీ, జాతికే మచ్చ తెచ్చిన నేను బ్రతికేం చచ్చేం అని వాపోతూ సోలిపోయాడు. భర్తకు సుగుణ అనేక ఉపచారాలు సలిపింది. కొంచెం తేరుకున్నాడు. ఇంతవరకు ఏ విషయమూ నీకింతటి దుఃఖాన్ని కలిగించలేదు సుగుణ. నెలల తరబడి పస్తులున్నా నాకు బాధ కలగలేదు. మన అక్షయుడు ఆకటి బాధతో చచ్చిపోయినా నేను పట్టించుకోలేదు. అన్నమో అన్నమో అని విలపిస్తూ మన స్వర్ణ మనల్ని వీడినప్పుడు నేను ధైర్యం వదల్లేదు. కానీ కానీ ఈనాడు ఒక బ్రాహ్మణుడు నా కుటీరం నుండి ఆకటి పొట్టతో వెళ్ళిపోవాల్సి వచ్చిందంటే ఎంత అవమానం, ఎంత శిరచ్ఛేదం! ఇలా అంటూ మళ్ళీ స్మృతి తప్పి పడిపోయాడు. అంతలో చంపావతి తమ్ముని వెంటబెట్టుకుని తండ్రి వద్దకు చక్కా వచ్చింది.
దిగులు పడకండి నాన్నగారు, మీరనుకున్న బ్రాహ్మడు ఉత్తి చేతులతో వెళ్ళిపోలేదు. స్నానానికి వెళ్ళాడు, ఇప్పుడే తిరిగి వస్తాడు. ఆయనకు భోజనం పెట్టి పంపించే బాధ్యత నాది అని ధీమా చెప్పింది. ఆశ్చర్యపోయాడు రానా. చంపావతిని చేరదీసుకున్నాడు. నా కీర్తి నిలబెట్టావు చిట్టి తల్లి. అవునుగాని బ్రాహ్మణ్ణి ఎలా తృప్తి చేస్తావమ్మా? నాకేమీ బోధపడటం లేదు అని ఆత్రంతో అడిగాడు. నాన్నగారు, రెండు రోజుల నుండి నా వంతు రొట్టెలు అలానే ఉండిపోయాయి. అవి ఆయనకు వడ్డిస్తా. ఆయన తిరిగి వచ్చే లోపల మనకు అడవిలో దొరికే ఆకులతో అదరువు కూడా తయారు చేసి ఉంచా. ఇంక భయమెందుకు నాన్నగారు అని అన్నది. మహారాణా కన్నుల నుండి అప్రయత్నంగా బాష్పాలు రాలినాయి. స్నానం చేసి వచ్చాడు బ్రాహ్మడు. కూర్చునేందుకు చెదరవేసే ఉంచింది చంపావతి. ఆయన కూర్చోగానే రొట్టెలు వడ్డించి పచ్చడి వేసింది. ఆప్యాయనంగా ఆరగిస్తున్నాడు బ్రాహ్మడు. స్వామి, అడవుల్లో ఉండేవాళ్ళం, ఇంతకంటే ఏమీ చేసి పెట్టలేకపోయాం అన్నది చంపావతి వినయం ఉట్టిపడుతూ. అమ్మా, అలా అనుకోవద్దు. ఇంత తృప్తికరమైన భోజనం నేను నా జీవితంలోనే ఎరగను. సుఖంగా ఉండు తల్లి అంటూ దీవించి వెళ్ళిపోయాడు బ్రాహ్మడు. ఈ వార్త తండ్రికి చెబుదామని లోపలికి వెళ్ళింది చంపావతి. కానీ నీరసం చేత సోలిపోయింది. నోట మాటే లేకపోయింది. రానా వచ్చి చూశాడు. సుగుణవతి పక్కన కూర్చుంది. తల్లడిల్లిపోయాడు రానా. ఆయన మనసు వికలమైపోయింది. సుగుణ, దయగల ఫాదుషా కబురు పంపాడు రాజీకి రమ్మని అని అన్నాడు. అంతలో బయట అడుగుల చప్పుడైంది. ఫాదుషా మనుషులే ఉంటారు అన్నాడు మళ్ళీ రానా కొత్త జపంతో. వణికిపోతున్న పెదవులతో, కంపించిపోతున్న శరీరంతో చంపావతి గభీమని లేవబోయింది. లేవలేక పడిపోయింది. నాన్నగారు, ఫాదుషా దయ ఇప్పుడా తెలిసి వచ్చింది మీకు. రేపు తన ఆస్థానంలో పెద్ద ఉద్యోగమిస్తాడు. ఎల్లుండి మళ్ళీ బానిసగా చేసుకుంటాడు. ఇదేనా మీ తృప్తి? రాజపుత్ర పౌరుషం మంట కలిసిపోవటమేనా? వంశగౌరవం నాశనం చేస్తారా నాన్న? హల్దీఘాటి యుద్ధంలో రానా బిడ్డలు సింహపు కొదవలు సుమా అని akbar కు మచ్చు చూపించాం కదా. ఈనాడు రాజీ అనేవలలో రానా పడ్డాడంటే సిగ్గుచేటు కదా అని ఆవేశంతో గబగబ పలికి పడిపోయింది. పడిపోవడమేంటి, స్మృతి తప్పిపోయింది. వల వల ఏడ్చాడు రానా. అమ్మా చంపా, అటువంటి నీచానికి రానా ఒడంబడడు, నమ్ము. నీ బాధ చూడలేకనే అలా తప్పుడు మాటలన్నాను. నిశ్చింతగా ఉండు తల్లి, akbar కు ఎన్నడూ లొంగను నమ్ము అనగానే చంపావతి శాశ్వతంగా కన్నుమూసింది. అంతలో బయట నుండి నిజం నిజం, akbar కు లొంగకూడదు అని ఒక వాణి వినిపించింది. రానా విస్మయంతో చూసేటంతలో బ్రాహ్మడు మళ్ళీ వచ్చాడు. రానా చేతిని తన చేతిలో ఉంచుకున్నాడు.
చంపావతిని చూసి బొట బొట కన్నీళ్లు రాలుస్తూ, రానా, పరమ పవిత్రమైన ఈ పువ్వు రాలిపోవటానికి కారణమైన మహాపాపి వీడే, వీడే akbar. ఈమె పేరు స్వర్ణాక్షరాలతో అప్పుడే చరిత్రకెక్కిపోయింది. నీకు గాని నాకు గాని ఇంతకంటే కావలసిందేమిటి? ఈ చంపావతి సమక్షమందు దేవుని సాక్షిగా చెబుతున్నా, ఇంతటి నుండి మనకు వైరం లేదు. నీ రాజ్యం నీవు నిశ్చింతగా ఏలుకో అంటూ రానాను ప్రేమతో చేరదీసుకున్నాడు. ఈ కథ రాసినవారు ఎంఎస్ శాస్త్రి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.